ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ విత్తనం శ్రీ సాయి హైబ్రిడ్ సీడ్స్ వారిది రాజాసాబ్ అనే వెరైటీ అండి. ఈ విత్తనం చూడండి ఎలా కాసిందో, అసలు అంతు లేకుండా కాసింది. అసలు అల్లకపోయిన తోట చూడండి. ఇది సుమారుగా 4.5 అడుగులు పెరిగిందండి విత్తనం. ఇది ఒక చెట్టులో ఒక రెమ్మ మాత్రమే, మండ మాత్రమే. చూడండి ఎలా కాసిందో. అసలు కాసి పడుకుందండి ఈ విత్తనం, కాసి పడుకుంది. అసలు ఎట్లా చూపించాలో అర్థం కావట్లేదు మీకు. ఇదిగోండి, ఇప్పుడు ముట్టుకుంటే కాయ బరువు అయ్యి జడ్డు జీల్చుకొస్తుంది. చూడండి ఎలా ఉందో విత్తనం. ఇది పైన స్టెప్, ఇది ఒక స్టెప్పు. మళ్ళీ కింద స్టెప్ చూపిస్తాను మీకు. ఇదిగోండి కింద స్టెప్ కూడా ఎలా కాసింది. ఇది ఒక స్టెప్పు, ఇది ఒక స్టెప్పు. అసలు ఇది కింద స్టెప్ కాసి పండుకుందండి. ఇప్పుడు ఇది చూపించింది
అబ్బబ్బబ్బబ్బా.
విత్తనం. విత్తనం రాజాసాబ్ అనే వెరైటీ అండి. ఇది కింద స్టెప్ అండి, ఇది పై స్టెప్. కింద స్టెప్ కూడా పై చెట్టు అంత మొక్క వచ్చింది. దీంట్లో ప్రత్యేకత ఏంటంటే కింద ఏ సైజు ఉందో మొక్క కాయ చివర్లో కూడా అదే సైజు ఉంది. ఈ కింద ఈ ఫస్ట్ పాట కాయ స్టెప్పులు కాయ ఎండింది. ఇది ఇదిగోండి రెండో స్టెప్ పైన, ఈ రెండో స్టెప్ ఇది చూడు ఎలా ఉందో.
కాయలు ఎంత ఉంది బాగా.
కాయ చాలా బాగుందండి. కాయ కలర్ కూడా బాగుంది, చాలా బాగుంది. మార్కెట్లో కూడా హై రేట్ పడుతుందండి. ఇది చూడండి, ఈ మండ మండ బాగినంత వరకు కూడా కాయ. అసలు ఎట్లా తీయాలి కెమెరాకి అందట్లేదు ఇది.
అబ్బబ్బబ్బా.
అసలు అది కాకుండా మళ్ళీ ఈ చెట్టు చూడండి ఎలా ఉందో. ఇది ఇది అసలు కాయ కాపు కాసి పండుకుంది నీటిలో, చెట్టు పండుకుంది అసలు.